いいですよね。 ఖమ్మం జిల్లా ప్రజలకి నేను ఖమ్మం జిల్లా నేను నివాసిని సోది నా పేరు నేను నేను ఒకటి చెప్తున్నాను ఏంటంటే సమాజంలో ప్రతి ఒక్కరు తప్పు చేస్తారు తప్పు చేస్తే వాళ్ళు బ్రతుకుతున్నారు మామూలు వాళ్ళు బ్రతుకుతున్నారు మంచి వాళ్ళు బతుకుతున్నారు చెడ్డ వాళ్ళు బతుకుతున్నారు ఒక ట్రాన్స్జెండర్స్ బతుకట్టు సమాజంలో ప్రతి ఒక్క తప్పు జరిగినప్పుడల్లా ఎక్కడ తప్పు జరిగినా కానీ మా ట్రాన్జ్ ట్రాన్స్జెండర్స్ విడిపియటము మీ వాళ్ళే ఉంటున్నారు దానితో అన్నట్టుగా మాట్లాడుతున్నాను మేము ఉద్దేశించి మాట్లాడట్లేదు మా లైఫ్ స్టైలే బిగ్ స్టార్ట్ అన్న మేము వచ్చేదే రోడ్ల మీద ఎక్కి మా బతకి అడుగుకోవటం మేము సమాజానికి దూరమై కుటుంబానికి దూరమై మా గురువులను ఎంచుకొని మేము ఇక్కడ బతుకుతున్నాం నిజంగా ఆ పనే చేయాలనుకుంటే మేము ఈ పని ఇందులోకే రావాల్సిన అవసరం లేదు ఇలా బతకాల్సిన అవసరం లేదు మేము ఎన్ని బాధలు పడితే ఇలా బతుకుతున్నామో ఒకసారి ఆలోచించండి కానీ మేము మాత్రం ఎక్కడ కూడా తప్పులు తప్పే అంటున్నాం గొప్పను గొప్పే అంటున్నాం కానీ కాకుండా మాకు కొన్ని ఏమంటున్నారంటే మీ వాళ్ళు కొంచెం తేడాగా కనిపిస్తే ఒక వాయిస్ నుంచి పట్టుకుంటే ఎవరు మొగ్గళ్ళ వయసు అయినా ఆడల వయసు అయినా కొంచెం ఒక్కొక్కసారి తేడా ఉంటది ఆ తేడాని కూడా మీ వాళ్ళే తేడా అంటే తేడా లేను ఎవరండి ఎవరికి ఎవరు తప్పు చేయలేరు ఎవరిని ఎవరు వాళ్ళు ప్రశ్నించుకుంటే వాళ్ళ హృదయానికి తెలుసు కానీ మేమే తప్పు చేసిన అని మా ప్రాంతంలోనే ఇబ్బంది పెట్టదని ఖమ్మం జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీకి ప్రతి ఒక్కళ్ళందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం కాబట్టి ఎక్కడ ఏ తప్పు చేస్తే ఆ తప్పుని మిమ్మల్ని అడగండి మేము పెద్దవాళ్ళు అయినా ఎక్కడైనా జరిగితే మమ్మల్ని పిలిపియండి రెస్పాన్స్ అవుతాము మాట్లాడతాం అక్కడికి వచ్చినాక మాకు విలువ లేకుండా దొంగతనం చేసిన వాళ్ళ దాకా మమ్మల్ని నిలబెట్టి మమ్మల్ని బాధ పెట్టతాను మేము సమాజం అందరికీ చేతులు పెట్టి దండం పెట్టి మేము మనస్ఫూర్తిగా అడుగుతున్నాం కాబట్టి మమ్మల్ని అర్థం చేసుకోండి మేము కూడా ఈ సమాజంలో ఒక వ్యక్తి బ్రంతు నిర్ణయం కోసం మేము అడుగుతున్నాం తప్ప మాకు కావాలని అడుక్కోవాలని కూడా మాకు లేదు గవర్నమెంట్ ఇప్పుడిప్పుడే మా గురించి ఆలోచిస్తుంది ఇప్పుడే మేము సమాధానంలోకి వస్తున్నాం మళ్ళీ మమ్మల్ని వెనక్కి నెట్టద్దని ప్రతి ఒక్కరికి ఇబ్బంది ఇబ్బంది పడినా సరే ప్రతి ఒక్కరికి చేతులెత్తి దండం పెట్టి అడుగుతున్నాం సరే మా బతుకు భిక్షాకరం మేము ఎక్కడో చోట అడుగుకుంటూనే ఉంటాం మా బతుకు తప్పదు అది మాకు కావాలని లేదు మేము అడుక్కవాలని లేదు కానీ మేము రోడ్డు మీదకి వచ్చేటప్పుడు ప్రతి మేము బాధపడే వస్తాం రోడ్డు మీద వీళ్ళు సంతోషంగా వస్తారు వీళ్ళు ఆనందంగా వస్తారు వీళ్ళకి ఏం తక్కువ వీళ్ళకి డబ్బు తక్కువ లేదు వీళ్ళకి ఏం తక్కువ లేదు అనుకుంటారు కానీ మాకు ఏం తక్కువ ఉందో ఏం తక్కువ లేదో మా మనసు లేదు ఆ మనసు ఏంటో మా బాధ ఏంటో మా మీద ఏంటో మాకు తెలుసు చూసేటోళ్ళం అనుకుంటే వీళ్ళకి ఏం తక్కువ రా అంటారు మాకు ఏం తక్కువైందో ఏం తక్కువ లేదో మేము చచ్చిపోతే వాళ్ళు లేరు రెండు రోజులు బాధపడే వాళ్ళు లేరు ఉంటున్నామంటే ఉంటున్నాం ఎందుకంటే దేవుడి ఇచ్చిన ప్రాణం దేవుడు తీసుకెళ్లారు కాబట్టి అందుకని బతుకుతున్నాం తప్ప మేము భిక్షాటం కోసమే బతకట్లేదు భిక్షాటం చేయాలని మాకు లేదు ఎక్కడైనా తప్పు జరిగితే ఆ తప్పును మమ్మల్ని అడగండి మేము ఏమంటే రెస్పాన్స్ అవుతాము మేము మేము వచ్చి దానికి ఏంటి అనేది సమస్య పరిష్కారం చేస్తాం ప్రతి ఒక్క తప్పును మా మీద రుద్దు మేము అందరినీ మనస్ఫూర్తిగా గుర్చే గల కారణం ఏంటి అంటే మేము ట్రాన్జెండర్ అది ఇంట్లో నుంచి ఎప్పుడైతే బయటకు వచ్చేసి తల్లిదండ్రులతో వెలివేయబడి బంధుమిత్రులతో వెలివేయబడి బయట మేము ఏ రోజైతే వస్తామో ఆ రోజు నుంచి ఎదుర్కొంటున్న పెద్ద సమస్య ఏంటి అంటే సమాజంలో చిన్న చుట్టూ మేము ఎన్ని మంచి పనులు చేసినా ఎంత మేము భిక్షాటనతో బ్రతుకుతున్నాం భిక్షాకనే మా జీవన ఉపాధి దీనికి మించి ఇంకోటి మాకు ఏది లేదు అలాంటిది మేము ఈరోజు భిక్షాటనలో చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం మేము భిక్షాటన చేసే క్రమంలో ఎక్కడైనా కానీ ఆ దొంగతనాలు జరుగుతున్నాయి అలాగే మటర్లు జరుగుతున్నాయి అలాగే ఇంకేమేమో జరుగుతున్నాయి కానీ ఆ కొన్ని మా దృష్టికి ఎలా తీసుకొస్తున్నారంటే మీ వాళ్ళు చీరలు కట్టుకున్న వాళ్ళు మీ వాళ్ళే మీ వాళ్ళు మాస్క్ కట్టుకొని వాళ్ళు మీ వాళ్ళే మీరు ఆ దొంగలతో మీకు సంబంధాలు ఉన్నాయి అని చెప్పేసి మమ్మల్ని కొంచెం కీచపరిచినట్లుగా చేస్తున్నారు దయచేసి అందరికీ మనస్ఫూర్తిగా వినమించుకుంటున్నాండి అంటే మేము అలాంటి వాళ్ళం కాదు భిక్షాటన చేసే వృత్తిలో మేము అడుక్కునే వృత్తిలో ఇచ్చే వాళ్ళ దగ్గర నమస్కరించి కాళ్ళు మొక్క తీసుకుంటాం తప్ప మేము దొంగతనాలు చేసి మర్డర్లు చేసే వాళ్ళం కాదండి మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే అలాంటి దృష్టితో మమ్మల్ని చూస్తే మేము ఇప్పుడిప్పుడే సమాజానికి దగ్గర సమాజంలో కలిసి సమాజంలో ఒక మనుషుల్లాగా బ్రతుకుతున్నాము ఇలాంటివన్నీ కూడా చిన్న చూపుతో మమ్మల్ని చూస్తే మేము మళ్ళీ సమాజానికి ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది దయచేసి ప్రజలకే కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్కే కానీ అందరి కూడా మా ట్రాన్స్జెండర్స్ తరఫున మేము ఒక్కటే రిక్వెస్ట్ మమ్మల్ని అలాంటి చూపుతో చూసి మమ్మల్ని కింద చూపు జీవన జీవనోపాధి వేరేది లేదు కాబట్టి ఖచ్చితంగా మేము ఎప్పుడే కాదు సమాజం పుట్టినప్పటి నుంచి పరంపర పెద్దవాళ్ళు తాతలు ముత్తాతలు అంటారు కదా అప్పటి నుంచి కూడా మా ట్రాన్స్జెండర్ భిక్షాటన చేసే బ్రతుకుతున్నారండి దయచేసి మమ్మల్ని నా దృష్టితో చూసి మమ్మల్ని సమాజం నుంచి వెలిమే వద్దని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి థ్యాంక్ యూ హైదరాబాద్ లో చూసుకుంటే ఇరవై వేల మంది ఉన్న ఉన్నప్పుడు దాంట్లో ఒక నలభై మంది ఉద్యోగాలు ఇస్తే పంతొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై డెబ్బై మంది ఎక్కడికి వెళ్ళాలి అలాగే ఈ మొన్న రీసెంట్గా ఇచ్చిన జాబులల్లో పింకి అనే అమ్మాయి నన్ను వేధిస్తున్నారు నేను చేసే జాబ్ ప్రారంభ మీకు అక్కడ ఎక్కడైతే జాబ్కి వెళ్తానో కనీసం ఒక ఫైవ్ మినిట్స్ కూర్చో పొద్దున్న ఎయిట్కి వెళ్ళి డ్యూటీ దిగే నిలబడాల్సిందే అని చెప్పి మాకు ఆర్డర్ చేస్తున్నారు అట్లా ఇప్పుడు ప్రోత్సహించే వాళ్ళు ప్రోత్సహిస్తే చేసే వాళ్ళు కూడా ఉన్నారు అది ఖమ్మంలో మీ అందరికీ తెలుసు గవర్నమెంట్ హాస్పిటల్లో రికార్డ్ అసిస్టెంట్ గా మెడికల్ కాలేజ్ లో చేసే అమ్మాయి ఆ అమ్మాయి మాకేంటి మేము నెల వచ్చేసరికి రెంట్లు కట్టుకోవాలి మా మా హెల్త్ పరంగా కానీ మా కన్నీ కూడా ఉంటాయి ఇంట్లో అలాంటిది ఆ అమ్మాయికి ఐదు ఆరు నెలలు శాలరీ ఇవ్వకపోతే అమ్మాయి మళ్ళీ ఫిక్షాడ రిజర్ రావాల్సి వచ్చింది ఉద్యోగం రిజర్న్ చేసి ఎందుకంటే మా మేము చేసే పనిలో కూడా మేము తృప్తిగా చేసిన చేయనిచ్చే వాళ్ళు లేరు ఇప్పుడు నెల నెల శాలరీ కరెక్ట్గా వస్తే అమ్మాయి అందులోనే జాబ్ చేసుకుంటూ ఉండేది అమ్మాయికి ఐదారు నెలలకు సాలరీ రాకపోతే అమ్మాయి ఏం తినాలి ఏం రెంట్లు కట్టుకోవాలి మా ట్రాన్స్జెండర్స్ లో ఉన్న మంచి చెల్లకి అమ్మాయి ఎలా మీట్ అవ్వాలి అవన్నీ ఆలోచించి అమ్మాయి రీసెంట్గా మళ్ళీ రోడ్డు మీదకే వచ్చి ఇవన్నీ ముందు ఒక యువతి నుంచో ఆంధ్ర సైడ్ నుంచి దొంగతనం చేస్తే కూడా మమ్మల్ని ఒక స్టేషన్ పిలవడం జరిగింది దానికి మేము ఆ శాఖ వారికి సహకరించి ఆ దొంగతనాన్ని మేము పట్టించి అది రికవర్ చేయడం జరిగింది ఇంకొక స్టేషన్లో రీసెంట్గా జరిగింది ఎవరో చనిపోతే వాయిస్ కొండపల్లిలో వాయిస్ వాయిస్ మీలాగా ఉందని చెప్పేసి మమ్మల్ని పది రోజులు అందరూ కూడా అక్కడ నుంచో పోలీసు వాళ్ళు ఫోన్ చేయడం మేము వెళ్ళడం జరిగింది అది క్లియర్ అయిపోయింది అలాంటివి ఏది జరిగినా కానీ ఒక వాయిస్ చూసి లేకపోతే ఒక మాస్క్ కట్టుకున్నారు లేదు అంటే పట్టీలు పెట్టుకున్న వాళ్ళు దొంగలే అంటే పట్టీలు పెట్టుకున్న వాళ్ళు అందరు దొంగలు కావండి దొంగల ఏటోలు అవ్వచ్చు మీరు బక్కగా ఉన్నారు కదా మీరు దొంగలలాగే ఉన్నారు కదా ఆడ మాస్కులు కట్టుకున్నారు కదా మాస్కులు మీరే కట్టుకుంటారు కదా మేము ఒక్కరు మేము కట్టుకొని సమాజంలో ప్రతి ఒక్కరు మాస్కులు కట్టుకుంటారు ప్రతి ఒక్క లేడీ చీర కట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా మాస్కులు కట్టుకొని పట్టీలు పెట్టుకొని చెప్పులే వేసుకుంటారండి అలాంటివి పట్టుకొని కూడా మమ్మల్ని నిందించడం జరుగుతుంది దయచేసి అలాంటి పట్టుకొని నిందించు మాకండి నిజంగా మా ట్రాన్స్జెండర్స్ ఎవరైనా తప్పు చేసి ఉంటే మేము ఖచ్చితంగా వాళ్ళని చట్టానికి పట్టించాము ఇంకా పట్టిస్తాం కూడా కానీ మేము చేయని తప్పుకు మా మీద వేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దని అందరిని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి అందరికీ ఖమ్మంలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరిన మమ్మల్ని చిన్నచూపు చూసి నిజంగా మేము తప్పు చేసి ఉంటే నిజంగా మేమే అనుకూలం మేమే పట్టిస్తాం వాళ్ళని మా ట్రాన్స్జెండర్ ఎవరైనా తెలిసి తెలియక తప్పిసా మేము చట్టాన్ని పట్టించిన కూడా మేము పట్టిస్తాం కానీ చేసింది చెయ్యింది అన్ని మా మీద పెట్టి మమ్మల్ని చిన్న చూపు అందరికి చేతులు ఎత్తి మొక్కి రిక్వెస్ట్ చేస్తున్నాం సరే ఆ సర్టిఫికెట్స్ తెచ్చి ఇక్కడ ఇద్దాము అంటే వాళ్ళకేమో మెయిల్ ఉన్నారు వీళ్ళు చూస్తేనేమో ట్రాన్స్ ఫీమేల్ లాగా ఉన్నారు అది కూడా మాకు పెద్ద ఇబ్బందిగానే ఉందండి అలాంటి మాకు